గౌరవనీయులైన గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రులందరికీ నమస్కారం అండి. నా పేరు లగడపాటి వేణుగోపాల్. నేను ఇండిపెండెంట్ అభ్యర్థి, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థిని. నేను ఈ దాదాపు 33 నియోజకవర్గాలు ఈ గత 4 నెలల్లో తిరగడం జరిగింది. దాంతోపాటు మనం తయారు చేసిన దశ దిశ లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. దాన్ని అంతా కూడా పంచడం జరిగింది. దాని మీద బాగా చర్చలు జరిగినాయి. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే, ఎవరైనా కానీ టీచర్స్ ఏ స్కూల్ అయినా కాలేజీ అయినా బాగా సహకరించారు, మాకు ఉత్సాహపరిచారు కూడా. అందువల్లే మనం 33 నియోజకవర్గాలు తిరగలిగాం. వాళ్ళ సెకండ్ రౌండ్లో కూడా దాదాపు ముప్పావు వంతు తిరగలిగాం రెండు జిల్లాల్లో కూడా. ఏదేమైనా నేను ప్రకటించిన దశ దిశ లక్ష్యాలతో కలిగిన మేనిఫెస్టో అందరికీ నచ్చినట్లు నేను గమనించాను. వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది.
మీరు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు కదా, మీరు గెలిస్తే ప్రజలకు, పట్టభద్రులకు ఏమేమి చేయగలరు?
మనం ముందే చెప్పాం కదా, ఏదంటే దశ దిశ లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టో ప్రజలు గురించాము. వాటి కోసం గట్టిగా కృషి చేస్తాం, గవర్నమెంట్ మీద ఒత్తిడి చేస్తాం, ప్రజల కోసం పోరాడతాను, పట్టభద్రుల కోసం పోరాడతాను.
దశ దిశల లక్ష్యాలు ఏంటి?
లక్ష్యం. మొదట వృద్ధుల సంగతి పట్టించుకున్నాను నేను. మొట్టమొదటి ఏంటంటే వృద్ధులకి పల్లెటూరులో పిల్లలందరూ కూడా దూరంగా వెళ్ళి బతకానికి వెళ్ళిపోవడం వలన వాళ్ళకి ఆదరణ కరువు అయింది. ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా కానీ ఏదైనా కానీ ఇబ్బందులు పాలవుతున్నారు. దానికోసం నేను 100 పడకలతో కూడిన వృద్ధాశ్రమాన్ని 10 మండలంలో కూడా నిర్మించాలని నేను డిమాండ్ చేశాను. అలాగే సంఘటిత కార్మికులకి, సంఘటిత ఉద్యోగులు అనుకోండి, కార్మికులు ఎవరికైనా కానీ సిపిఎస్ రద్దు చేసి, కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలుపరచాలని డిమాండ్ చేశాను. అలాగే ప్రైవేట్ లెక్చరర్స్కి మినిమం శాలరీ 25,000, టీచర్కి అయితేనే ఉన్నా 15,000 ఉండాలని నేను డిమాండ్ చేయడం జరిగింది. అలాగే రైతు వారి వచ్చేదాకా మీరు గమనించాం, రైతు నష్టాల పాలవుతున్నారు. ఎందుకంటే కల్తీ విత్తనాలు కానివ్వండి, లేకపోతే పురుగు మందుల్లో కల్తీ ఉండటం కానివ్వండి, వీటి వల్ల నష్టపోతున్నారు. దానికోసం రైతులకి మనం బీమా కూడా చేయాలని, పంట బీమా కూడా అందరికీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు మీరు గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ వారు మనకి ఏం చేయాలంటే రైతాంగానికి 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క కార్మికుడు కానీ రైతాంగం కానీ.